Hi hello friends, welcome to my channel Ismart Indraja three six nine. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. నా ఛానల్ అందరూ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం పుదీనా చట్నీ తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక అరకప్పు మందం పల్లీలు వేయించుకున్నాం ఫ్రెండ్స్. పల్లీలు కొద్దిగా దోరగా వేయించుకున్నాము. పల్లీలు పుదీనా చట్నీలో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పల్లీలు ఇలా దోరగా వేయించుకొని చల్లారిందాక ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత కళాయి పెట్టుకొని కొద్దిగంత ఆయిల్ వేసుకొని నేను నాలుగు పచ్చిమిర్చి తీసుకొని వేసుకుంటున్నాను. ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు వేయించుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీడియం సైజు ఒక కట్ట పుదీనా కట్ట తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా శుభ్రంగా కడుక్కున్నాక పుదీనా పచ్చివాసన రాకుండా మనం మిరపకాయలు వేయించుకున్న దాంట్లోనే పుదీనా కూడా వేయించుకున్నాం ఫ్రెండ్స్. ఇలా పచ్చివాసన రాకుండా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్ పుదీనాని. ఇలా పుదీనాని ఇలా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మగ్గించుకున్న పుదీనాని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. అదే కళాయిలో ఫ్రెండ్స్ రెండు స్పూన్ల మందం ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. రెండు టమాటాలు తీసుకున్నాను చిన్నవి, ఇలా కోసించుకున్న వేసుకుంటున్నాను ఆయిల్లో. ఫ్రెండ్స్ నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ టమాటాలలో. ఒక మూడు నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్ టమాటాలను. టమాటాలను ఇలా మగ్గించుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత మనం వేయించుకున్న పల్లీల్ని మిక్సీ జార్లో పోసుకొని పొడి పట్టుకున్నాం ఫ్రెండ్స్. పల్లీలని ఇలా పొడి పట్టుకోవాలి ఫ్రెండ్స్. పొడి పట్టుకున్న పల్లీ పొడిలో వేయించుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక అర స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా మగ్గించుకున్న పుదీనాని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ముందుగా మగ్గించుకున్న టమాటా ముక్కలను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా మగ్గించుకున్న టమాటా ముక్కలలో చింతపండు కూడా ఉంది ఫ్రెండ్స్. అన్నీ కలిపి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా మిక్సీ పట్టుకున్నాక తగినంత ఉప్పు వేసుకున్నాం ఫ్రెండ్స్. మరొకసారి మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇలా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్నాక ఒక గిన్నెలో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఈ పుదీనా పచ్చడిని తాలింపు పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఒక కళాయి పెట్టుకోని ఫ్రెండ్స్, వేడైనాక ఆయిల్ పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ పోసుకున్నాక ఫ్రెండ్స్ ఆయిల్ వేడైంది, తాలింపు గింజలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక స్పూన్ మందం తాలింపు గింజలు వేసుకున్నాను ఫ్రెండ్స్. మూడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత నాలుగు ఎల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తర్వాత రెండు కరివేపాకు రెబ్బలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక అర స్పూన్ మందం పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా పట్టించుకున్న పుదీనా పచ్చడిని తాలింపులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్ పుదీనా చట్నీని. ఇంతే ఫ్రెండ్స్, తాలింపు పెట్టుకున్నాను పుదీనా చట్నీని. ఇక దించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, pudina chutney రెడీ అయింది. ఇది దోశలల్లో కానీ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ pudina chutney వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.